హలో అండి, నమస్తే. VANTINTLO AMRUTHAనికి స్వాగతం. నేను మిస్ నందన. ఈరోజు సింపుల్గా క్యారెట్ బటానీ రెండు కలిపి కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేస్తారు, నా ప్రాసెస్ అయితే చూపిస్తున్నాను. నేను ఇక్కడ బౌల్లో ఫస్ట్ వాటర్ వేసుకొని, ఆ తర్వాత స్టాండ్ పెట్టేసుకొని, ఆ తర్వాత దానిపైన బఠానీ ఒక బౌల్లో, ఆ తర్వాత పైనుంచి క్యారెట్ ఒక బౌల్లో వేసి ఇదైతే బాయిల్ చేస్తున్నాను. కొంతమంది వాటర్లో బాయిల్ చేస్తారు, అలా అయితే విటమిన్స్ పోతాయని నా ఉద్దేశం. సో అందుకే ఇలా అయితే బాయిల్ చేస్తాను. కొంతమంది డైరెక్ట్ కూడా చేస్తారు, నేను కూడా అప్పుడప్పుడు డైరెక్ట్గా చేస్తాను, ఇలా కూడా ప్రిపేర్ చేస్తాను. ఇక్కడ క్యారెట్ ఒక 15 మినిట్స్ తర్వాత క్యారెట్ అయితే మంచిగా ఉడికిపోయింది. అలానే బఠానీ కూడా మంచిగా సాఫ్ట్ అయిపోయింది. ఇదైతే మనకు సీజన్ కాబట్టి బఠానీ ఇప్పుడు దొరుకుతుంది కదా, సో అందుకే బఠానీ కూడా వాడుకుంటున్నాను. ఇవి రెండు మంచిగా ఉడికిపోయాయి. ఇప్పుడైతే దీన్ని సైడ్కి పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఇంకో కడాయి పెట్టేసుకొని ఇందులో కాస్త ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అనేది మన ఆప్షనల్, ఎంత అంటే అంత వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ 2 to 3 tablespoons దాకా ఆయిల్ వేసుకున్నాను. ఇప్పుడు ఇందులో కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి అలానే ఉల్లిపాయలు అయితే వేసుకుంటున్నాను. మీకు కావాలంటే ఫస్ట్ కొన్ని ఆవాలు జీలకర్ర కూడా వేసుకోవచ్చు, నేనైతే వేయట్లేదు. ఇప్పుడు వీటిని కొద్దిగా లైట్ గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. కొంచెం హెల్దీ వర్షన్లో నేను దాదాపు ఒక 6 మంత్స్ నుంచి ఫుడ్ అయితే ఇలానే ప్రిపేర్ చేస్తున్నాను. నాకు ఈ ప్రాసెస్ అనేది మంచిగా అనిపించింది, కొద్దిగా వెయిట్ లాస్ అయినట్టు అనిపించింది. సో ఇదే ప్రాసెస్ అయితే కంటిన్యూ చేస్తున్నాను. ఇక్కడ ఆనియన్స్ ఫ్రై అయిపోయాక ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అది కూడా ఫ్రై చేసుకున్నాను. అది కూడా ఫ్రై అయిపోయాక ఇందులో 1 టేబుల్ స్పూన్ పసుపు వేసుకుంటున్నాను. ఇది ఒక నిమిషం అలా ఫ్రై చేశాక మనం ఆల్రెడీ ఉడకపెట్టుకున్న క్యారెట్ను బఠానీ అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఆల్రెడీ ఉడికిపోయాయి కాబట్టి మనకు ఎక్కువ టైం కూడా పట్టదు, చాలా తక్కువ టైం పడుతుంది. ఒకవేళ మీరు డైరెక్ట్గా కుక్కర్లో కూడా వేసుకుంటారు, కుక్కర్లో వేస్తే కొద్దిగా ఇంకా మెత్తగా అయిపోతుంది, బట్ ఫ్రై అంత మంచిగా అవ్వదు. ఇలా చేసుకోవడం వల్ల మనకు పొడి పొడిగా ఉంటుంది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఇందులో ఒక్కసారి కలిపేసుకొని సరిపడంత సాల్ట్ అయితే వేసుకోవాలి. నేను ఫస్ట్ బాయిల్ చేసేటప్పుడు సాల్ట్ ఎక్కడ యాడ్ చేయలేదు, ఇక్కడే డైరెక్ట్గా యాడ్ చేస్తున్నాను. ఇలా సాల్ట్ కూడా వేసేసుకొని ఒక 2 to 3 minutes fry చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల మనం ఆయిల్ కూడా తక్కువ వాడుకోవచ్చు. నేనే కొంచెం ఎక్కువ వేసాను. అలానే విటమిన్స్ పోవు, అలానే మనకు కలర్ కూడా సేమ్ ఎలా ఉంటుందో క్యారెట్ బఠానీ అలానే ఉంటుంది, కలర్ కూడా మనకు చేంజ్ అవ్వదు, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు దీనివల్ల. ఇలా ఒక 2 to 3 minutes fry చేసుకున్నాక ఇప్పుడు ఇందులో సరిపడంత కారం అలానే ధనియాల పొడి అయితే వేసుకుంటున్నాను. 1 టేబుల్ స్పూన్ దాకా ధనియాల పొడి కూడా వేసేసుకొని ఇంకొక 2 మినిట్స్ మంచిగా ఫ్రై చేసుకోవాలి. కింద మనకు వాటర్ అనేది కనిపించకుండా మంచిగా ఆయిల్ కనిపిస్తే మంచిగా ఫ్రై అయిపోయినట్టు. మీకు కావాలంటే ఇంకొంచెం ఆయిల్ వేసుకొని కూడా ఫ్రై చేసుకోవచ్చు.
అంతే, ఫైనల్గా కొత్తిమీర వేసేసుకోవాలి. ఇక ఇది రైస్లో కానీ చపాతీలో కానీ దేంట్లోకి తిన్నా కూడా చాలా బాగుంటుంది. లేదంటే ఇలానే కూడా డైరెక్ట్గా తిన్నా కూడా చాలా బాగుంటుంది. అలానే మన ఛానల్లో మీరు ఏ వీడియోస్ ఎక్కువ ఇష్టపడుతున్నారా అనేది కూడా కమెంట్ చేయండి. నెక్స్ట్ మీకు ఏ రెసిపీ కావాలనేది కూడా కమెంట్ చేయండి. అవి చేసి పోస్ట్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. అలానే వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.